ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టిన కార్యములన్నీ దేవుడు సఫలపరిచి ఉన్నాడని నమ్ముచు మనల్ని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ప్రార్థన ముగించక మునిపే జవాబు ఎలా రావాలి అంటే కనుక మనం దేవుడు మనతో మాట్లాడుచున్నది ఏమనగా, మరి ఆదికాండంలో మరి అబ్రహాము గారు ఇస్సాకుకు భార్య గురించి రిబ్కాను కోసం మరి పంపించారండి ఎలియాజర్ను. ఎలియాజరు గారు పంపించినప్పుడు మరి దేవుని దగ్గర మరి ఆయన ప్రయాణం చేసి చేసి దేవుని దగ్గర మరి ఒక చోట మోకరించి మరి తానుతో తనతో పాటు కలిసి మరి ఒంటెలు కలిసి ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు మరి ఆయన ఏమని ప్రార్థన చేస్తారంటే, నాకు దాహము తీర్చి నా ఒంటెలకు కూడా దాహము తీర్చున్నట్లుగా ఒక సూచనగా దేవుని సన్నిధిలో అడిగినప్పుడు మరి అక్కడ రిబ్కా వచ్చి ఆ బావిలో నుంచి నీళ్లు తోడుకున్నప్పుడు మరి అక్కడ ఆ అక్కడ ప్రార్థించుచుండగానే మరి దేవుడు ఎలియాజరు పక్షాన కార్యం జరిగించాడండి. మరి వారికి దాహం తీర్చటమే కాక వారి ఒంటెలన్నిటికీ దాహం తీర్చి మరి ఆయన ఆయన పక్షాన కార్యం చేశాడు. ఎందుకనగా మరి ఎలియాజరు గారు నీతిమంతుడుగా ఎంచబడ్డాడండి. మరి ఆయన వలె మనం నీతి కలిగి జీవించినట్లయితే మరి మనకు కూడా మన ప్రార్థన ముగించక మునిపే దేవుడు మన పట్ల కార్యము నెరవేర్చేవాడండి. అలాగే మనతో మన మనతో మన ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామమున వేడుకుంటారో అక్కడ భూమి మీద ఏ ఎవరైతే ఏకీభవించి ప్రార్థన చేస్తారో అప్పుడు పరలోకముందున్న తండ్రి వారికి వారికి ఏది అడుగుతారో అది జరుగులాగున మన పట్ల కార్యం జరిగిస్తాడని దేవుడు వాక్యలేఖనాలు మనతో చెప్పుచున్నాయండి. అట్లా మనము అందరము కలిసి ఏకీభవించుచున్నప్పుడు మన యొక్క ప్రార్థనలు కూడా మన ప్రార్థనలు ముగింపక మునిపే మనం దేని గురించి అడుగుతామో దాన్ని పొందుకోవాలి అంటే మనం కూడా నీతి కలిగి యథార్థమైన హృదయం కలిగి జీవించినప్పుడు మరి ఆ యొక్క కార్యములు జరుగుతాయండి. యెహోవా దృష్టికి నీతిమంతులు మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల మొరల వైపును ఒగ్గును అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన నీతి కలిగి జీవించినప్పుడు మరి ఆయన దృష్టికి వెళ్తాము. ఆ తర్వాత మన యొక్క ప్రార్థన ఆయన మొర ఆలకించే వారిగా ఉంటాడండి. అటు నీతి కలిగి యథార్థమైన హృదయం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించి మనం అట్టి యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే మన ప్రార్థన ముగించక మునిపే మనకు జవాబు రావాలి అంటే మనం నీతి కలిగి ఎలియాజరు వలె మరి మన నీతి కలిగి జీవించినట్లయితే కార్యము చూడగలుగుతామండి. ఆ ప్రార్థన చేసుకుందాం. మనం ప్రతి ఒక్కరూ కూడా ఒకరినొకరు బలపరుచుకుంటూ మరి మరి దేవుడి సన్నిధి మన మధ్య ఉన్నదని నమ్ముచు ఒకరికొకరు ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తే అక్కడ నేను ఉంటా అన్నారు. మనందరం ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా తండ్రి యొక్క మరి చిత్తాన్ని మనం నెరవేర్చే వారిగా ఉన్నప్పుడు దేవుడు పరలోకము నుండి మన యొక్క ప్రార్థనలు అంగీకరించి వాటికి జవాబిచ్చే వారిగా ఉంటాడండి. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ఈ రోజు ఏ బిడ్డ ఏ అవసరత గురించి, ఏ అక్కర గురించి, ఏ సమస్య గురించి, ఏ బాధ గురించి మరి దేవుని సన్నిధిలో కనిపెట్టుచు మొరపెట్టుచున్నారు, వారి ప్రార్థనలు ముగియక ముందే దేవుడు మనకి జవాబిచ్చులాగున ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తుంటారో అక్కడ నేనుండి నా తన్ని మా మొరలు ఆలకించి ప్రభా మీరు మాకు జవాబిస్తారని మాట్లాడుచున్న నా దేవా, నీకు వందనాలయ్యా. మా తండ్రి నాయన, మేము నా తండ్రి ఉదయం నుంచి మమ్మలను నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి ప్రతి ఒక్క పనుల్లోనూ మీరే సహాయకుడిగా ఉండి నా తండ్రి మా పక్షాన కార్యం జరిగించి ప్రభా నా తండ్రి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రతి నిమిషము కనిపెట్టగల వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఈ రోజు మీరు నా తండ్రి మా ప్రార్థన ముగింక మునికే మీరు మాకు జవాబిస్తారని మాట్లాడుచున్నారు. అది ఎలా పొందుకోవాలంటే మేము నా తండ్రి నాయన నీతి కలిగి జీవించి యథార్థమైన హృదయం కలిగినప్పుడు ప్రభా మీరు అట్టి మార్గాన్ని పొందుకోగలుగుతారని మాట్లాడుచున్నావయ్యా. నాడు ఎలియాజరు గారు నా తండ్రి ఇస్సాకుకు భార్య కోసం వెళ్ళుచున్నప్పుడు ప్రభా మార్గములో నా తండ్రి నాయన మరి నా తండ్రి తాను మోకరించి ఒంటెలను కూడా మోకరించి ఏకీభవించి కలిసి ప్రార్థించినప్పుడు ప్రభా రిబ్కా గారు వచ్చిన తండ్రి వారందరికీ దాహం తీర్చినప్పుడు ప్రభా వారు ప్రార్థన ముగికే ముందే రిబ్కాను మీరు అక్కడ పంపించిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్య నీ యందు ప్రభా నీ దృష్టికి నీతిమంతులుగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. మా ప్రార్థనల వరకు నీ మొర నా తండ్రి ఒగ్గి ఉన్నావని మాట్లాడుచున్నావు నా తండ్రి. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించునని మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో ప్రభా నలిగిన వారిగా నా తండ్రి నలిగిన మనసుతో మేము అడుగుచున్నామయ్యా, మమ్మల్ని రక్షించమని కోరుచున్నాము నా తండ్రి. నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములైనప్పుడు ప్రభా వాటి నుంచి నాయన యెహోవా వారిని విడిపించునని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. మాకు అనేక ఆపదలు వచ్చినప్పటికీ మేము నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా వాటిని వాటి నుంచి విడిపిస్తారని మాట్లాడుచున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయనా, నీకు స్తోత్రములు ప్రభా. మాకు ఎటువంటి ఆపద వచ్చినను ప్రభా మమ్మల్ని కాపాడువాడు కునుకుడు నిద్రపోడని, ఇజ్రాయేల్ ప్రజలను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రోజు మేము ప్రార్థించుచున్నామయ్యా.
దేశంలో ప్రభా నా తండ్రి ఇజ్రాయేల్ దేశం అంతయు కూడా ప్రభా నా తండ్రి యుద్ధ సమాచారాలతో నా తండ్రి బహుభయకరంగా భయంకరముగా నా తండ్రి ఆస్తి నష్టం జరుగుతుంది, కానీ వారి ప్రాణ నష్టం జరగకుండా మీరు కాపాడుచున్నారయ్యా. ఆ యుద్ధ వాతావరణాన్ని నెమ్మదిపరచమని కోరుచున్నాం. వారి పక్షాన కార్యము జరిగించండి. ఎవరు కూడా నా తండ్రి మరణింపకుండానట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. యేసయ్యానికి వందనాలయ్యా. ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారో వారికి విడుదలనివ్వండి నాయన. అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచి, దీర్ఘకాల సంబంధ వ్యాధుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి ఆర్థికమైన ప్రభా నా తండ్రి అప్పుల సమస్య నుంచి విడుదల దయచేయమని కోరుచున్న కుటుంబంలో బిడ్డలతో బాధపడుచున్నారేమో, ఆ బిడ్డలకు మరి సరి అయిన మనసును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డల వివాహాల కోసము, ఉద్యోగాల కోసము, గర్భఫలాల కోసము నా తండ్రి బిడ్డల్ని సరి అయిన మార్గంలో పెంచదాని కోసం నీ సన్నిధిలో ప్రతి విషయాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టి నా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే నా తండ్రి జవాబు కోసం ఎదురు చూచే వారిగా ఉండే కృపను దయచేయండి నాయన. మన చెడుతనను నా తండ్రి విడిచిపెట్టి నాయన నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ప్రభా మీరు మాకు తోడుగా ఉంటారని మాట్లాడుచున్నారే కదా నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా విచారణ చేసినప్పుడు మాకు ఉత్తరం ఇచ్చేదరని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. నీ సన్నిధిలో మేము మొరపెట్టుచున్నప్పుడు మాకు ఉత్తరమును అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఈ లోకంలో దేన్ని బట్టి మేము అతిశయించుకున్నట్లు ప్రభా నీ నామాన్ని బట్టి మేము అతిశయించి నా తండ్రి నా తండ్రి దీనులుగా దాన్ని బట్టి మేము సంతోషించే కృపను మాకు దయచేయండి నాయన. నీ నామాన్ని ప్రతి నిమిషము కూడా ప్రభా నేను ఘనపరిచే వారిగా నా తండ్రి ఏకీభవించి నీ నామాన్ని స్తుతించి ఆరాధించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా తండ్రి అనుదినము నిన్ను ధ్యానించు వారు ధన్యులని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అనుదినము నా తండ్రి అనుక్షణము నిన్ను స్తుతించే వారిగా ఆరాధించే వారిగా ఘనపరిచి కృపను మాకు అనుగ్రహించండి నాయన. నాడు దానియేలు గారు ప్రార్థించగానే మొదలు పెట్టినప్పటి నుంచే ప్రభా నా తండ్రి నాయన నీ యొక్క జవాబును పంపించి ఉన్నారు. కానీ ప్రభా ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహము నా తండ్రి ఆ యొక్క జవాబును అడ్డగించి రాన రానివ్వకుండా చేసింది ప్రభా. ఇంకా మాకు అలాంటి నా తండ్రి దురాత్మల సమూహము మా ప్రార్థనను జవాబు రానివ్వకుండా నా తండ్రి అడ్డుపరుస్తుందేమో, ఆటంకపరుస్తుందేమో, దాన్ని తొలగించండి ప్రభా. మాకు జవాబును అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు. నీ కృపకు నా తండ్రి మేమందరము పాత్రలుగా ఉండులాగున ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నాన్న. సంఘాలను, సహవాసాలను సమూహముగా నా తండ్రి కూడి ప్రార్థించుచున్న వారును జ్ఞాపకం చేసుకో. వారి మధ్య మీరు ఉండండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. మా దేశమును రక్షించండి. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి నాయన. ప్రజలకు మేలుకరమైన పనులు చేయలాగున సహాయం దయచండి. ఎలాంటి ఉపద్రవములు రాకుండానట్లు ప్రభా, ఎలాంటి తెగుళ్ళు భూమి మీద నా తండ్రి లేకుండానట్లు నాయన సహాయం దయచేసి నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించబడుటకు నాయన మీరే సహాయకుడిగా ఉండండి. పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగంచి వేకువ నా తండ్రి లేచి నీ నామాన్ని స్తుతించి కనపరచగల కృపాధన్యతను మా ప్రియ బిడ్డలకు మాకును మీరు అనుగ్రహించి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.